అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఎయిట్ అయ్యింది టైం వచ్చి. ఈరోజు లేచేటప్పుడు చాలా టైం అయిపోతే అయిపోయింది. ఇంకా లేచి చాలా బద్ధకంగా ఇంకా తెల్లవారుజామున అది లేవలేకపోయాను అనమాట. ఇంకా దాని గురించి అయితే మిషన్ అయితే ఏమి ఎక్కట్లేదు ఇవాళ. ఇంకా లేచి సాయి పని అంతా చేసుకుంది. నేనైతే స్నానం చేసి వచ్చానంటే బుడీస్కి అయితే స్నానం చేపిస్తుంది స్కూల్కి పంపడానికి. ఇంకా దేవుడికైతే క్షీరణం వండుదామనేసి పాలు అయితే కాస్తూ ఉన్నాను, పాలు కాగుతున్నాయి. నేనైతే ఒక డ్రాప్ టీ పెట్టాను. టీ పెట్టిన తర్వాత టీ తాగిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అనేసి. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్టింగ్ అయితే అయిపోయింది అనమాట. ఈరోజు మా దినచర్య ఇంకా ఎలా ఉంటుంది అనేది మీకు అయితే ఒక పది నిమిషాలు వ్లాగ్ అయితే చేసి పెడతాను. చూసి నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, నచ్చకపోయినా పర్వాలేదు కానీ లైక్ అయితే చేయండి. లైక్ చేసిన వల్ల మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇంక పాలు అయితే పొంగుతున్నాయి, పాలు అయితే కొన్ని రైస్ అయితే కడిగేస్తాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలా రోజులైంది కదా స్వామిని చూపించి, అందుకని ఒకసారి అయితే తీద్దామని చేస్తాను అనమాట. పూజ అయితే ఇలా చేసుకుంటాను. మార్నింగ్ దీపం పెట్టుకున్నాను ఇలాగా. అంటే ఇంకా ప్రసాదం అయితే శరణం అవ్వలేదండి, ఉడుకుతుంది. ఇంకా అందుకని ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుందాం అనేసి నేను ఇక్కడికి వచ్చానమాట. ఇదిగోండి మనకి సోఫులకి వచ్చింది కదా బాక్స్, ఈ బాక్స్ అయితే ఇలా చదురుకున్నాను. ఇంకెలా అనమాట. ఇలా అయితే దీపం చుట్టూ డెకరేషన్ అది ఇలా చేసుకుంటాను. బాగుంది కదా. గులాబీ పువ్వులు తీసుకొచ్చాడు కిరణ్ అయితే. గులాబీ పువ్వుల అలంకరణ అయితే ఇలా చేసుకున్నానండి. బేబీ గులాబీలు అనమాట. ఆయనే వీరభద్ర స్వామిని ఎదురు మామూలు మనిషి రూపంలో కొలిచే దేవుడు అయితే ఆయనే అనమాట. దుర్గా అమ్మ, ఆంజనేయ స్వామి వారు. ఇంకెలా అయితే పూజ అయితే కంప్లీట్ అవుతూ అవుతుంది. ప్రసాదం అయితే ఎంతవరకు వచ్చిందో చూసి ప్రసాదం తీసుకొచ్చి పెడతాను. పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను నేను. పూజ అయితే పూర్తయిందండి. ప్రసాదం అయితే ఇలా వండుకున్నాను. ఇంకా నైవేద్యం అయితే సమర్పించేసాను. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా ఇంకా రావట్లేదు అనమాట గుళ్ళోకి అయితే. ఇంకా భోజనం శరణం కింద ఇంకా భోజనం ప్రసాదం కూడా ఒకసారి నివేదన చేసేస్తున్నాను. అంటే ఈ నాలుగు రోజులు జడ్జి బద్మాష్ అయింది కదా అందుకని అనమాట. ఈ నాలుగు రోజులు కూడా ఇంకా గుళ్ళో మార్నింగ్ పూజ స్నానం చేసి రావడమే, మళ్ళీ రావట్లేదు. దాని గురించి అయితే ఇంకా ఇప్పుడే అన్నీనండి. మీరు కూడా అందరూ హారతి అయితే తీసుకోండి స్వామిది.
ఓం వీరభద్ర స్వామి నమో నమ శివాయ. సాయి అయితే రాజమండ్రి వెళ్ళిపోయింది. ఇదైతే ఇంకా పెళ్ళోళ్ళ బట్టలు, మిగిలిన బట్టలు అనమాట ఇవి అయితేనే. ఇంకా పైకి అయితే తీసుకెళ్తున్నాను. ఈ బ్యాగ్ అయితే ఉంది కుట్టిదండి. ఈ బ్యాగ్ అయితే ఇప్పుడు నాకు ఇవాళ ఏమైతే వేసుకుంటానో ఆ బ్లౌ ఆ బ్లౌజ్లో అయితే కటింగ్ చేసుకుందాం అనేసి పైకి తీసుకెళ్తున్నాను. పైన అయితే చాలా పని ఉందన్నమాట. ఇదంతా తుడిచి రాత్రి ఇంకా తుడవలేదు. పక్క బట్టలు సాయి మడత పెట్టేసింది. ప్రకృతి తీద్దాం ఫస్ట్. మడత పెట్టిందా మీ బట్టలు తీసేలాగా? ఇది క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకుని మిషన్లో బట్టలు ఏమేమి ఉన్నాయో తీసేసి మిషన్లో పడేసానంటే సాయంత్రం అయితే ఒకసారి మిల్లేసేద్దాం. ఇదనమాట ఈరోజు పని అయితే నా పని. నా లాగైతే కంటిన్యూ అవుతుంది. చూసారా, ఇది నిన్న కుట్టిన మోడల్ అనమాట. ఇది అయితేనే మోడల్ అయితే కలవ పువ్వు మోడల్ అయితే వచ్చిందనమాట. ఇలాగా అంచు అయితే వేసాను, దాని మీద బార్డరు శారీ అనమాట. ఈ కలర్ వచ్చి బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చింది, ఈ బ్లూ వచ్చింది బ్లౌజ్ అయితేని. ఇంక ఇలా అయితే వేసాను. చిన్నదే బ్లౌజ్ అయితే, చాలా చిన్న బ్లౌజు. ఇంకా అయితే కటింగ్ అయితే ఇవాళ కటింగ్ ఇది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే వెయ్యాలి. ఇది మోడల్ బ్లౌజేనండి. ఇగో షాకేస్ అయితే కిరణ్గా సంజుబాబు గారు ఓపెన్ చేసి అక్కడ ఆడేసి వెళ్ళిపోయాడు. ఆడైతే పడుకుని పోయాడు. నాలుగు బ్లౌజులు అయితే కటింగ్ చేశాను. ఇవి పడుకుని పోయాడు. వద్దు, పర్లేదు వద్దు. ఈ కటింగ్ అంతా కుట్టాలన్నమాట. నాలుగు బ్లౌజులు అయితే కటింగ్ చేశాను. మోడలే నాలుగును. ఎప్పటికవుతాయి ఎప్పటి వరకు కుడదామనేసి కనీసం రెండన్నా కటింగ్ అవుతే బాగుంటుంది కదా అని మాట్లాడకే రెండన్నా. అసలు ఇంటికాడ ఉండంటే వా వీడియో చేసుకునేదండి పెంట ఎదవా. ఇంక ఇదైతే కటింగ్ అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. ఇదో బ్లౌజ్ అనమాట. ఈ రెండు జాకెట్ మిషన్ మీద ఉన్నది. ఇది అయితే రెండు కటింగ్ అయితే పూర్తి చేస్తాను. సాయంత్రం అయితే ఇంకా ఇవి పూర్తి చేస్తానండి. ఉంది ఈ మోడల్. ఇదైతే స్టిచ్ చేశాను అనమాట. ఇదైతే రెండు గంటలు కుట్టింది ఈ బ్లౌజ్ అయితేనే. ఇంకా ఇప్పటి వరకు ఈ బ్లౌజ్ అయితే సరిపోయింది. ఇలా స్నేక్ లేస్ అయితే వేసాను అనమాట.
ఇది చీర అంతా ఇది వచ్చిందనమాట. అందుకని ఈ ప్యాచ్ అక్కడ వేసాను. ఇంక ఇది కూడా అంచులోనే ఇంక ఇలా వేసాను అనమాట సింపుల్గా. నచ్చితే లైక్ అండ్ కామెంట్ అయితే పెట్టండి. ఎలా కుట్టాను అనేది. ఎల్బో హ్యాండ్ హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్ అనమాట. థ్రెడ్స్ పెట్టాను, థ్రెడ్స్కి గంటలు ఇచ్చాను. ఇంక ఎలా అయితే స్టిచ్ చేశాను, ఒక బ్లౌజ్ స్టిచ్ చేసాను పొద్దునుంచి, ఇంకొకటి అయితే స్టిచ్ చేయాలి ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు అయితే ఒకటే స్టిచ్ చేశానండి, ఇంకొకటి అయితే సగం అన్నా మొదలు పెడతాను. ఎంచేతంటే కుట్టాలి తప్పదు దాని గురించి అయితే. ఇప్పుడు నెక్స్ట్ అయితే సిమెంట్ కలర్ అయితే తీసుకుందాం బ్లౌజు, అదైతే కుడతాను అనమాట. ఇప్పుడు ఈ మోడల్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. పెళ్లి బ్లౌజులు అండి వచ్చేసి ఇరవై ఏడో తారీఖున పెళ్ళి అనమాట. బ్లౌజులు స్టిచ్ చేస్తున్నాను.